ఫ్లాట్ నెంబర్ వన్ ఫైవ్ జీరో ఫోర్ సార్ ఇదే ఫ్లాట్ సార్ స్వామి గారు ఎందుకు అన్ని సార్ కొడతారు బోర్ చూసారా సారీ సార్ చూడలేదు ఎవరు కావాలి శరత్ కుమార్ మీరేనా ఎవరు ఎవరు కొన్ని పాప పడుకోనుంది రేపేశారు మీకు సెన్స్ లేదా చూడండి పాప ఎలా ఏడుస్తుందో కింద ఉన్న బండి మీదనా టిఎస్ ట్వంటీ వన్ బిసి టూ వన్ టూ జీరో ఎందుకు చెప్పాలి ఏంటి విషయం బండి మీదేనా అని అడిగారు అవును అయితే ఏంటి ఈవెన్ ఎప్పుడైనా చూసారా ఎవరు ఎప్పుడైనా చూసారా ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూటర్ తీసుకున్నారా ఏవైనా కంప్లైంట్ ఇచ్చారా ఈవిడే ఇచ్చిందా ఏమైనా నువ్వు లోపలికి వెళ్ళి పడుకో వెళ్ళు ఇంట్లో ఉన్నారు ఇంట్లో ఎవరుంటా మీకెందుకు కంప్లైంట్ ఏంటి వారెంట్ ఉందా హలో నేను లాయర్ని అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడడం కుదరదు పేపర్ ఉందా చూపింది హలో హలో ఏ నిన్నే పిలిచేది ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం హలో చర్చ్ వారెంట్ ఉందా నిన్నే అడిగేది వినబడదా ముందు అతన్ని బయటికి రమ్మను నీకే చెప్పేది పిలువ రా బయటికి ఏమైనా రేపు స్టేషన్కి రండి కంప్లైంట్ రాసుకుందాం డోర్ మూసుకొని సేఫ్ గా ఉండండి కమరచే పొద్దునే వస్తా నీ మీద కేసేసి కోర్టులో నిలబెడతా లాయర్ పవర్ రెండు నీకు రేపు చూపిస్తా సార్ ఇక్కడ సార్ ఏంటి ఏమైనా ప్రాబ్లమ్మా ఏమలేదు సార్ ఏమైనా న్యూస్గా ఉంటే ఫోన్ చేయండి ఓకే సార్ జస్ట్ ప్రికాషన్ పోలీసుడు బతుకు కుక్క బతుకు అయిపోయింది సహ్ మీరు చెప్పిన వెహికల్ యూ టర్న్ తీసుకుంది సార్ ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్ లో క్యాప్చర్ అయింది అతను లాయరా అవును సార్ ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు ఆ డైరీలో అన్ని వెహికల్ నంబర్స్ క్రాస్ చెక్ చేశారా ఇంకా చెక్ చేస్తున్నాం సార్ ఇట్ విల్ టేక్ సమ్ టైం ఓకే కీప్ మీ పోస్టెడ్ సరే సార్ మలిక్ ఆ మిగతా నెంబర్స్ కూడా చెక్ చేద్దాం ఈ లోయరే ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నాడు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది ఆ ముసలిత నెంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి ఈ యూటర్న్స్కి సుందర్ డెత్కి అన్ని డెత్ కి ష్యూర్ దిర్ ఆర్ సమ్ కెన్ ఆఫ్ కనెక్ట్ ప్రశ్న మీరు ఇంకేమైనా చెప్పాల్సిందా జస్ సార్ అన్ని డీటెయిల్స్ దొరికాయా ఎస్ సార్ దొరికాయి డైరీలో ఉన్న మిగతా వెహికల్ నెంబర్స్ అన్ని అన్ని డీటెయిల్స్ దొరికాయి సార్ అవి కూడా ప్రింట్ తీసాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సార్ అది కదా సార్ నేను చెప్పేది ఎవరండి సార్ నేను మినిస్టర్ గారు కేసు చూస్తుంటే మధ్యలో ఇలా జరిగింది సార్ అవును సార్ ఇట్స్ ఏ కాంప్లికేటెడ్ సిచ్యుయేషన్ అవును సార్ మీ జ్యూరీ లో మా స్టేషన్ వెహికల్ మీద ఒక లాయర్ పడి చచ్చిపోవటం ఇట్స్ నాట్ దట్ ఈజీ నాకు కొంచెం టైం కావాలి సార్ ఆ లాయర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కొంచెం డిలే చేయండి సార్ ప్లీజ్ నాకోసం ఓ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ నేను చెప్పింది ఏంటి నువ్వు సార్

అమ్మాయి నేను నైట్ మొత్తం ఎంక్వైరీ చేశాను షీ సౌండ్స్ ఇది చూడు సుందర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ క్లియర్ సూసైడ్ సమ్థింగ్ సార్ మీరు పర్మిషన్ ఇస్తే కేసు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాను వద్దు నువ్వు నువ్వేం చేయొద్దు సుందర్ కేసును క్లోజ్ చేయి చాలు ఇక మిగతా కేసులకి మన స్టేషన్కి సంబంధం లేదు కదా వదిలేవయ్యా సరే ఆ అమ్మాయి అక్కడ 인트럭에이션 사이. 가나 లా ఫ్రెండ్ ఎంక్వైరీ చేస్తున్నావు డోంట్ ఫరీ హిస్ అవుట్ ఆఫ్ ట్రబుల్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది సుందరది మర్ర అని అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని ప్రూవ్ చేయడానికి మా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు మీరు వెళ్ళొచ్చు ఆర్ ఫ్రీ టు గో నవ్ ఈ వెహికల్ నెంబర్సు అడ్రస్లు ఈ విషయాలు బయటకు లీక్ అయితే మీకే ప్రాబ్లం యువర్ లైఫ్ విల్ బికమ్ హెల్ మీ మంచికే చెప్తున్నారు ఇవన్నీ ఇక్కడే మర్చిపోండి డు అండర్స్టాండ్ నాయక్ సార్ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా హలో నమస్కారం సార్ ఎస్ సార్ సార్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది సార్ సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నాను సార్ మీ మీ కార్పొరేట్ ఫ్రెండ్కి చెప్పండి ఈజ్ నాట్ ఇన్ ట్రావెల్ అని Okay, okay, sir. Thank you, <sighs> Rajna. Rajna? <Huh? gasps> Me, illa chunde. Sorry, you should be really tired. వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ మీరైనా నన్ను నమ్ముతున్నారా ఐ ట్రస్ట్ యూ రచన ఈ కేసు విషయంలో మీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను థ్యాంక్ యూ Ha <laughs> ప్రభా మీకు మెసేజ్ పంపించాను సార్ మార్నింగ్ తీసుకొచ్చారు సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్ని ప్రిపేర్ చేసింది మేమే కదా సార్ అది కాదు అన్ని రిపోర్ట్ సూసైడ్ ఉంది సో కాజ్ ఆఫ్ డెత్ మేము రిపోర్ట్ చేసాం బట్ అది సూసైడ్ ఆ మర్డర్ పోలీస్ డిసైడ్ చేయాలి కదా సార్ అంటే కేసెస్ ఏమో కామన్ లింక్ ఉందని చెప్పి మేబీ టైమ్ ఆఫ్ డెత్ గానీ యూజ్ చేసిన వెపన్స్ లేదా తగిలిన గాయాలు ఎనీథింగ్ యూనిక్ ఆర్ అన్యూజువల్ నేను హ్యాండిల్ చేసిన కేసులో ఇలాంటిదేం కనిపించలేదు సార్ మీకు నేను అలాంటిదేమీ చూడలేదు సార్ ఏమైంది సార్ ఎందుకలా అడుగుతున్నారు కుమార్ రండి సార్ ప్రభాకర్ సార్ మీకు ఈ పేపర్స్ ఇవ్వన్నారు థ్యాంక్ యూ సార్ లేట్ అవుతోంది మీరు ఇంకెళ్ళచ్చు ఇఫ్ దిస్ ఎనిథింగ్ ఐ గివ్ యూ కాల్ అండ్ థ్యాంక్స్ ఫర్ కోఆపరేషన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ హే హాయ్ రచన డెస్క్ ఇదే కదా అవును ఇదే కానీ తను ఇంకా రాలేదు ఓ ఓకే థ్యాంక్స్ హే రచన హాయ్ నీ వచ్చాను ఏంటి ఈ రోజు లేట్ ఆల్ ఓకే ఏమైంది రచన నిన్న నైట్ పడుకోవడం లేట్ అయింది కాఫీ అది ఎడిటర్ యా ఓకే నో ప్రాబ్లం ఇంకెప్పుడైనా వెళ్దాం బాయ్ ఓకే సీ లేడా ఎక్స్క్యూజ్ మీ సార్ బిజీగా ఉన్నారా లేదు చెప్పండి సార్ నేను ఒక కేస్ హ్యాండిల్ చేశాను అది కొంచెం అన్యూజువల్గా అనిపించింది రండి సార్ ఒకసారి రిపోర్ట్ ఇస్తారా అది కాదు సార్ ఇది అది ఇదా ఎస్ సార్ ఇది నేను ఫైల్ చేసిన రిపోర్ట్ సార్ ఈ పర్టికులర్ కేసులో డెత్ బాడీ మీద రిస్ట్ లైన్ కట్ అవ్వడం వల్ల ఇలా జరిగింది సార్ నార్మల్లీ రిస్ట్ లైన్ కట్ చేసుకున్నప్పుడు వన్ స్లిట్ చేసుకుంటారు కానీ ఈ పర్టికులర్ కేసులో కట్ కరు షేప్ లో ఉంది చూడండి ఇస్ ఇట్ కామన్ నో సార్ మరి సూసైడ్ చేసుకునే వాళ్ళు యూజువల్గా డిప్రెషన్లో ఉంటారు బ్లేడ్తో నైఫ్ నైఫ్తో గాని జస్ట్ ఒకేసారి కట్ చేసుకుంటారు అది నార్మల్ అంతేగాని ఈ విధంగా బ్లేడ్ని తిప్పి ఇలా ఎలా చెప్పాలి ఎస్ సార్ అదే నాకు కొంచెం గా అనిపించింది ఓకే సార్ ఈ విషయం మీకు చెప్పడానికి మళ్ళీ వచ్చాను ప్యూర్లీ కో ప్రెస్ వాళ్ళకి ఆల్రెడీ నేను స్టేట్మెంట్ ఇచ్చాను ఐ టు యాడ్ ప్లీజ్ థ్యాంక్ యూ నాయక్ సింపుల్ గా క్లోజ్ చేయాల్సింది కేసు అనవసరంగా కాంప్లికేట్ ఒక లాయర్ పోలీస్ జీప్ మీద పడి చచ్చాడంటే ఏంటి అర్థం నేషనల్ లెవెల్లో బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది తెలుసా సార్ సార్ నేను నేను అతను సేవ్ చేయడానికి నాయక్ బయటకి వెళ్ళాలా మాట్లాడుకు ఆ లాయర్ వైపు స్టేట్మెంట్ ఇచ్చింది ఆ లాయర్కి ఊరంతా అప్పులున్నాయంట ఉంటున్న ఇల్లు మొత్తం ప్రాపర్టీస్ అన్ని సీజ్ చేస్తారని తెలిసి ఫేస్ చేయలేక బిల్డింగ్ నుంచి దూకి సూసైడ్ చేసుకున్నాడు అదే చెప్తాయిందా ఏంటది సార్ అప్పుడే చెప్పాను కదా సుందర్ కామన్ లింక్ ఉంది మాట్లాడుకున్నాం కదా ఇంకేంటి సుందర్ కేసు క్లోజ్ అయింది యూటర్న్ కేసెస్ ఏమీ లేవు వెళ్ళు వెళ్ళి పెండింగ్ కేసెస్ చాలా ఉన్నాయి కదా వాటి సంగతి చూడు నాయక్ రచన ఫోన్ నంబర్ నీ దగ్గర ఉందా ఉంది సార్ మీరు మాట్లాడారంటే ముందు దాన్ని డిలీట్ చేయి వెళ్ళు